నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. పూర్వం శూరసేనుడు అని మహారాజు ఉండేవాడు. అతడు ఎంతో ప్రజారంజకంగా పాలన సాగించేవాడు, ధర్మబద్ధంగా నిర్ణయాలు తీసుకునేవాడు. ఒకసారి, నాయనా, నేను హిమాలయాల్లో ఆధ్యాత్మిక సాధన చేసుకోవడానికి వెళ్తాను అని రాజగురువు హిమాలయాలకు బయలుదేరి వెళ్ళిపోతాడు. కాలం గడుస్తోంది. శూరసేనుడు తన ప్రజల అవసరాలు తెలుసుకోవడం కోసమని కోట ద్వారం వద్ద ధర్మగంట ఏర్పాటు చేస్తాడు. పగలు రాత్రి అనే తేడా లేకుండా ఎవరు ఎప్పుడు వచ్చి గంట మోగించినా వారికి కావలసిన అవసరాలు తీర్చాలి. ఆ ఉద్దేశంతో ధర్మగంట, ఎవరు ఏ రకమైన ధర్మాన్ని ఆశించి ఏ వేళైనా ఆ గంట మోగించినట్లయితే తక్షణం వారి అవసరాలు తీరుతాయి. ఆ ఉద్దేశంతో రోజులు గడుస్తున్నాయి, సంవత్సరాలు దొర్లిపోతున్నాయి. అలా 20 ఏళ్ళు గడిచిపోయాయి. హిమాలయాల్లో తన సాధన ముగించుకుని గురువుగారు రాజ్యానికి వచ్చారు. గురువుగారిని చాలా సాదరంగా భక్తి ప్రపత్తులతో శూరసేనుడు ఆహ్వానించి ఉచితాసనం మీద కూర్చుండబెట్టి తగిన రీతిన సేవలు చేసి ఆ విశేషాలు ఈ విశేషాలు మాట్లాడుతూ ఉంటే కోట పర్యవేక్షకుడు అప్పుడే వచ్చి మహారాజా అంటాడు. ఏమి అంటే, ధర్మగంట అరిగిపోయింది, కొత్త చేయించాలి మహారాజా అంటాడు. అదేమిటి, మంచి పెద్దగా దృఢంగానే చేయించాం కదా ధర్మగంట, అది అరిగిపోవడం ఏంటి అని అడుగుతాడు శూరసేన మహారాజు. అది కాదు మహారాజా, ప్రతి ఒక్కరికి కూడా ధర్మగంట అవసరం పడుతుంది. అందుకని రాత్రి పగలు తేడా లేకుండా రాజ్యంలో ప్రతి ఒక్కరూ వచ్చి గంట మోగిస్తున్నారు, తదనుగుణంగా వారి అవసరాలు తీరుస్తున్నాము. అలా నిరంతరం ధర్మగంట మోగుతూ ఉండడం వల్ల చాలా తొందరగానే అరిగిపోయింది మహారాజా అంటాడు.
అప్పుడు శూరసేనుడు తన గురువుతో విశేషం అంతా చెప్తూ, ఇలా రాజ్యంలో ఎవరికి ఏ రకమైన ధర్మబద్ధమైన అవసరం వచ్చినప్పటికీ తీరడం కోసం ధర్మగంట ఏర్పాటు చేశాము. నిరంతరం ఎవరో ఒకరు మోగిస్తూ ఉండడం వల్ల అది అరిగిపోయింది. ఇప్పుడు ఏ రకమైన ఎంత పరిమాణంలో గంట తయారు చేయించి ఏర్పాటు చేస్తే బాగుంటుందో మీరు సలహా ఇవ్వండి గురుదేవా అని అడిగితే, రాజగురువు ఒకసారి శూరసేనుడికి కేసి చూసి నవ్వుతూ, నాయన, రాజ్యంలోని ప్రజలకు కావలసింది ధర్మ గంట కాదు, ధర్మము. రాజ్యంలో ఏర్పాటు చేయాల్సింది చెరసాలలు కాదు, ప్రజలకి తగు రీతిన రక్షణ. రాజ్యంలో ప్రజల కొరకు ఏర్పాటు చేయాల్సింది ఎక్కువ వైద్యశాలలు కాదు, ఆరోగ్య రక్షణ వ్యవస్థ. ఆరోగ్య రక్షణ వ్యవస్థే ఉన్నట్లయితే ప్రజలకు ఏ రోగము రాదు, వైద్యశాలల అవసరం పెద్దగా ఉండదు. ప్రజలకి తగిన రక్షణే కల్పించినట్లయితే నేరాలే జరగవు. అప్పుడు ప్రజలు ధర్మబద్ధంగా ఆరోగ్యంతో ప్రశాంతమైన జీవితం గడుపుతారు. కాబట్టి గుర్తుపెట్టుకో, ప్రజలకు కావాల్సింది ధర్మ గంట కాదు, ధర్మబద్ధమైనటువంటి పరిపాలన అనగానే గురువుగారి మాటలు మనస్సుకి హత్తుకున్నట్లు అనిపించి ఆ మాటలే ఆదేశంగా, మార్గదర్శకంగా తన పరిపాలనలో అప్పటి వరకు ఉంటున్నటువంటి లోపాలను గుర్తించి వాటిని సరిచేసుకుని శూరసేనుడు ప్రజారంజకంగా పరిపాలిస్తాడు.